ఇది అకాడమిక్ యాక్టివిటీస్. ఇక మన కళాశాలలో పనిచేస్తున్న పెద్దవాళ్ళు, వివిధ స్థాయిలు పొందిన వాళ్ళు కొందరు ఉంటారు. తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఆచార్య సూర్య ధనంజయ గారు చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఇప్పుడు వారు అక్కడ పనిచేస్తున్నారు. సూర్య మేడం గారు తెలుగు డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్. ఆ తర్వాత అకాడమిక్గా కొర్రా బాలునాయక్ గారు అంటే వైస్ ప్రిన్సిపాల్, డాక్టర్ సుశీల్ కుమార్ గారు linguistic department head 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 of the linguistic department. వీరిద్దరికి ఇరవై లక్షల ఐసిఎస్ఆర్ ప్రాజెక్టు ఫెలోస్గా వీళ్ళిద్దరు ఎంపికయ్యారు. తర్వాత డాక్టర్ సిఎస్ స్వాతి గారు, రామ్ సెపాడ్ గారు sociology department, Swathi madam linguistic department. వీళ్ళిద్దరు సిమ్లాలో ఉన్న ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో అడ్వాన్స్ స్టడీస్కు రీసెర్చ్ అసోసియేట్స్గా ఎంపికయ్యారు. ఇది ఆర్ట్స్ కాలేజీకి సంబంధించిన కొన్ని అకాడమిక్ విషయాలు. మరి విద్యార్థులు, టీచర్ల సంగతి, సెమినార్ల సంగతి, వర్క్షాప్ల సంగతి మాత్రమే చెప్పాను. ఈ సంవత్సర కాలంలో ఇక్కడ చదివిన అవుట్పుట్ ఎంత అనే క్వశ్చన్ వస్తుంది. ఈ అవుట్పుట్ ఎంత అనే ప్రశ్న వచ్చినప్పుడు ఇప్పుడు చాలామంది అనుకుంటారు బయటి ప్రపంచంలో ఆర్ట్స్ కాలేజ్ అనగానే ధర్నాలు, ఆర్ట్స్ కాలేజ్ అనగానే రాస్తారోకాలు, ఆర్ట్స్ కాలేజ్ అనగా అనగానే బందులు అని అనుకుంటారు. అంత మాత్రమే కాదు, ఆర్ట్స్ కాలేజ్ అనగానే ప్రతిభావంతమైన విద్యార్థులు ఉంటారు, బాగా చదివే విద్యార్థులు ఉంటారు, దేశ అంతర్జాతీయ ప్రఖ్యాతిగాంచిన వివిధ సంస్థల్లో పనిచేసే విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పోటీ పరీక్షల్లో మొదటి వంద ర్యాంకులు తీస్తే ఎవరి ఉంటాయి అంటే ఆర్ట్స్ కాలేజీ విద్యార్థులై మాత్రమే ఉంటాయి. మొన్నటికి మొన్న మార్చిలో ఇంటర్వ్యూస్ అయితే గురుకుల కాలేజ్, గురుకుల జూనియర్ కాలేజ్, గురుకుల డిగ్రీ కాలేజ్, గురుకుల టీజీటీ, గురుకుల పీజీటీ ఇట్లా తీస్తే మొదటి వంద మంది ఆర్ట్స్ కాలేజ్ ఒక్క తెలుగు డిపార్ట్మెంట్ నుంచే నలభై మంది లెక్చరర్లుగా ఎంపికయ్యారు. మొత్తం ఆర్ట్స్ కాలేజ్లో economics, history, political science, archaeology ఇట్లా మొదలు పెడితే నూట ముప్పై మంది ఒక్క సంవత్సరంలో ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఆర్ట్స్ కాలేజ్ నుంచి లైబ్రరీయన్స్గా ఉద్యోగాలు పొందిన వాళ్ళు ఉన్నారు. ఇంకా రేపు గ్రూప్ గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ వస్తే రెడీగా గ్రూప్ టూలో చేరడానికి, గ్రూప్ టూ ఆఫీసర్లుగా చేరడానికి, గ్రూప్ వన్ ఆఫీసర్లుగా చేరడానికి ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఎంపికైన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఇక్కడే క్యాండిల్ పట్టుకొని ఆ క్యాండిల్ వెలిగించడానికి మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి క్యాండిల్ ఇచ్చిన అమ్మాయి అనూష. ఈ అనూష అనే అమ్మాయి కోటి మహిళా కళాశాలలో చదువుకొని ఇప్పుడు మన దగ్గర జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది. అతి త్వరలో ఆమె గ్రూప్ టూ ఆఫీసర్గా మారబోతున్నది. మీ అందరికీ మీ అందరికీ ఆటలు ఆడించిన జూనియర్ అసిస్టెంట్ రాజు ఉన్నాడు. అతి త్వరలో రాజు గ్రూప్ టూ ఆఫీసర్గా మారబోతున్నాడు. రాజు కూడా ఆర్ట్స్ కాలేజీలోనే చదువుకున్నాడు. ఇట్లాంటి ఉదాహరణలు ఎన్నైనా చెప్పవచ్చు. Arts college replica of Telangana. Yes, తెలంగాణకి ఇది ఒక ప్రతిబింబం. అయితే అన్నిటిలో ప్రతిబింబం. ఆరాటంలో, పోరాటములో, ఆలోచనలో, చదువులో, ప్రతిభలో, ఉద్యోగాలు పొందడములో ఆర్ట్స్ కాలేజ్ ప్రతిబింబంగా.